హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో మళ్ళీ హార్వెస్ట్ వచ్చిందండి. ఈ రోజు కూడా చాలా హార్వెస్ట్ ఉంది. స్టార్ ఫ్రూట్స్ అయితే చాలా వచ్చినాయండి. ముందు స్టార్ ఫ్రూట్స్ కట్ చేసుకుందాం, తర్వాత మిగతాయి కూరగాయలు కట్ చేసుకుందామండి. ఈ రోజు అయితే స్టార్ ఫ్రూట్స్ అయితే ఎన్ని వస్తాయో చూద్దాం రండి. ఇక్కడ చూడండి, స్టార్ ఫ్రూట్స్ అయితే ఎంత బాగా వచ్చినాయో మన మిద్దె తోటలో. ఇక్కడ చూస్తారు కదా, ఇగో ఇప్పుడైతే ఫ్రూట్స్ అయినాయండి. ఇన్ని రోజులు కాయలు లెక్క ఉండే, ఇవి పండ్లు అయినాయి. కట్ చేసుకుందాం. చూడండి స్టార్ ఫ్రూట్స్ అయితే ఎంత బాగా వచ్చినాయో, గుత్తులు గుత్తులుగా మంచిగా వచ్చినాయి చూడండి. ఇంకా ఉన్నాయి, కట్ చేసుకుందాం. కొన్ని కొన్ని చిన్నగా ఉన్నప్పుడే పండు వారిపోతున్నాయి. కట్ చేద్దామండి, ఈజీగానే వచ్చేస్తున్నాయి చేతికి. ఇక్కడ ఉన్నాయి ఇంకా చూడండి ఎంత బాగున్నాయో. ఇవి ఊకనే రాలిపోతాయండి, మనం ఇట్లా చెట్టు కదిలిస్తేనే రాలిపోతాయి ఈ ఫ్రూట్స్. ఈడ కూడా ఒకటి ఉంది చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇవైతే స్వీటు స్టార్ ఫ్రూట్స్ అన్నమాట. ఇవి పుల్లగా ఉండవండి, స్వీట్ స్వీట్గా కొంచెం లైట్ వగరుగా ఉంటాయి. అంటే ఇవి కాయలు లెక్క ఉన్నప్పుడు కొంచెం లైట్ వగరుగా ఉంటాయి, కొంచెం ఇట్లా పండు వారినాక తీయగా ఉంటాయి అన్నమాట. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇగో ఎంత ఘనం ఉన్నాయో చూస్తారు కదా, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇగో చూడండి ఎంత ఘనం ఉన్నాయో కాయలు. ఇగో ఈడ కూడా ఒకటి ఒకటి పండు అయింది, కట్ చేద్దాం. ఇగో ఇక్కడ ఒకటి పండు అయింది, ఇది కట్ చేద్దాం. ఇవి కొంచెం కాయలు లెక్క ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉందండి. ఓ చాలా ఉన్నాయండి. ఇగో ఇక్కడ కిందికి చూడండి, కిందికి కూడా గుత్తులు గుత్తులు ఉన్నాయని అవి కొంచెం కాయలు లెక్క ఉన్నాయి, ఉండని. ఇది ఇక్కడ చూడండి ఎంతగానో ఉన్నాయో. ఇగో ఇక్కడ ఇక్కడ అక్కడ చూస్తారు కదా ఎంతగానో ఉన్నాయో. అవన్నీ చిన్న చిన్న పిందెలు లెక్క ఉన్నాయి. అవి తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకా చాలా ఉండేనండి, పూత అయితే గుత్తులు గుత్తులుగా ఉండే, అంతా రాలిపోయింది. చూడండి ఇంతగానం స్టార్ ఫ్రూట్స్ వచ్చినాయో చూస్తారు కదండి, ఎన్ని గణం స్టార్ ఫ్రూట్స్ వచ్చినాయో.
ఇన్ని గణం కట్ చేసుకున్నాక కూడా మళ్ళా ఆ చెట్టుకు ఇంకా చాలా పిందెలు ఉన్నాయి. చూస్తారు కదా, ఇవి కట్ చేస్తే మనం మొత్తం స్టార్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ఇట్లా మనకు ఇట్లా మధ్యలో మనము ఇట్లా మధ్యలో కట్ చేసుకోవాలి. నేను చాకు తెత్తామనుకుని మర్చిపోయినానండి. ఎప్పుడైనా ఏదో ఒకటి మర్చిపోయి మిద్దె పైకి వస్తుంటా నేను. ఇట్లా మధ్యలో కట్ చేసుకుంటే సేమ్ స్టార్ ఎట్లా ఉంటుందో అట్లనే ఉంటుంది అనమాట. అందుకే వీటికి స్టార్ ఫ్రూట్స్ అని పేరు వచ్చింది. ఇవైతే చాలా హెల్త్కి అయితే ఎంత మంచిగానండి, చాలా బాగుంటాయి. ఇవి జ్యూసీ జ్యూసీగా ఉంటాయి, స్వీట్గా ఉంటాయి అనమాట. పండైనాక కొంచెం లైట్ మనం ఇట్లా పైన ఇట్లా తోలుతో తింటే కొంచెం లైట్ వగరుగా ఉంటాయి. ఈ తోలు పైన స్కిన్ కట్ చేసి ఇట్లా కాట్లు కాట్లు ఉంటుంది కదండి, ఇక్కడ చూడండి. మనం కట్ చేసినాక ఈ కాట్లు ఉంటాయి కదా, ఈ కాట్లు తీసేసి మనము తింటే వగరు లేకుండా స్వీట్గా ఉంటాయి అన్నమాట. హెల్త్కి అయితే చాలా మంచిదండి, మీరు కూడా పెంచుకోండి.
ఇక్కడ కొన్ని బీరకాయలు ఉన్నాయండి.
ఇగో ఇక్కడ చూడండి బీరకాయ ఎంత పొడుగ్గా వచ్చిందో. ఒక్క బీరకాయ హాఫ్ కేజీ అంత ఉండొచ్చు ఇది. చూస్తారు కదండి, లాంగ్ బీరకాయ అనమాట. సూపర్ వచ్చింది. ఇది ఒక్కటే హాఫ్ కేజీ అంత ఉందన్నమాట. అంత బీరకాయ అంత పెద్ద సైజ్ వచ్చింది. ఇంకోటి కూడా ఉందండి, కట్ చేసుకుందాం. ఇగో ఈడ కూడా ఉందండి, పెద్దగా ఉంది ఇక్కడ కూడా. చూస్తారు కదండి ఎంత బాగా వస్తున్నాయో. ఇక్కడ ఒకటి కొంచెం చిన్నగా ఉందండి, కట్ చేద్దాం ఇది కూడా. ఇక్కడ వెనకాల ఉంది, కనిపిస్తలేదు, కొంచెం లేతగానే ఉంది, అయినా కట్ చేసిన. ఇగో చూడండి ఈడ కూడా ఒకటి ఉంది. ఇంకా పెరుగుతాయి ఇవి, అయినా సరే కట్ చేద్దాం, మన కర్రీకి సరిపోవాలి కదా. ఇక్కడ ఒక కాకరకాయ ఉందండి, చూడండి ఎంత పెద్ద సైజ్ వచ్చిందో, మంచిగా వచ్చింది. ఒకటే అయిందండి ఇది. ఇది కొత్త మొక్క అన్నమాట. ఇక్కడ చూడండి, ఇది కొత్త మొక్క, ఫస్ట్ కాకరకాయ. ఇక్కడ వైట్ కాకరకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. రెండు మూడు అయినాయి మళ్ళీ, మొన్న నాలుగైదు వచ్చినాయి కదా, ఈ రోజు కూడా ఇక్కడ రెండు అయినాయండి. ఎక్కువ అయితే లేవు, ఒకటి రెండు ఒకటి రెండు అవుతున్నాయి. ఇక్కడ కాకరకాయలు ఉన్నాయండి, చూడండి చిట్టి కాకరకాయలు మంచిగా అయినాయి మళ్ళీ. ఇగో ఈడొకటి ఉంది, ఈడొకటి ఉంది. ఇక్కడ చూడండి ఎంత ఘనమైనాయో. ఇగో ఎంత క్యూట్గా పొట్టిగా రౌండ్గా ముద్దుగా ఉన్నాయండి ఇవి. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది. ఇగో ఈడ కట్ చేద్దాం. ఇవి అడవి కాకరకాయలు అన్నమాట. ఇగో ఇంట్లో కూడా ఉంది. ఇట్లా తీగ ఎండిపోయేది ఎండిపోతుంటదండి. ఇవి ఆకులు తీసేసుకోవాలి, మళ్ళీ సైడ్ నుంచి గ్రీన్గా వచ్చేస్తాయి అనమాట.
ఇవి కొంచెం పిందెలు లెక్క ఉన్నాయి, రెండు ఉన్నాయి కానీ ఇక్కడ కూడా ఒకటి ఉందండి. చాలా బాగా వస్తున్నాయి ఈ చిట్టి కాకరకాయలు అయితే. ఇక్కడ కూడా ఒకటి మంచిగా తీగ ఇక్కడ వాకుతుంది. ఇక అక్కడ ఒకటి ఉంది చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది. చూస్తారు కదండి, ఇన్ని కాకరకాయలు అయితే వచ్చినాయి. వైట్ కాకరకాయలు రెండు, వైట్ కాకర ఇంతకుముందు ఒక గ్రీన్ కాకరకాయ వచ్చింది కదా ఆ కొత్త మొక్కకు, ఒక గ్రీన్ కాకరకాయ, మళ్ళీ రెండు వైట్ కాకరకాయలు, మళ్ళీ ఇవి చిట్టి కాకరకాయ. ఇవన్నీ కలిపితే మనకు ఒక రోజు కర్రీకి సరిపోతాయి. బీరకాయలు ఒక రోజు, కాకరకాయలు ఒక రోజు, ఇట్లా రోజుకు ఒక కూరగాయలు అయితే మన గార్డెన్లో మంచిగా వస్తున్నాయండి. ఇక్కడ మొన్న ఇక్కడైతే ఈ మిర్చి మొక్కకైతే మస్తు మిరపకాయలు ఉన్నాయండి. మొన్న అయితే నాలుగు మొక్కలకు తెంపితే కేజీన్నర మిరపకాయలు వెళ్ళినాయి కదా. ఇంకా అక్కడ మూడు మొక్కలకు కట్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఇంకో మొక్క ఉంది, ఇక్కడ ఇక్కడ కూడా ఇంకో మొక్క ఉందండి. ఎన్ని మిరపకాయలు వచ్చినాయి చూడండి. చూస్తారు కదండి మిరపకాయలు ఎంతగానో వచ్చినాయో ఈ మొక్కకు. ఇవి నల్ల మిరపకాయలు అనమాట, మస్తు కారం ఉంటాయండి. ఇగో విపరీతం మిరపకాయలు వచ్చినాయి ఒకటే చెట్టుకి. ఇవన్నీ కట్ చేద్దాము. మొన్నటి వారం కట్ చేసుకోలేదండి. ఇగో ఇవైతే కట్ చేద్దాం, లేకపోతే పండ్లు అయిపోతాయి. ఎంత మంచి మొక్క ఖరాబ్ అయిపోతుంది. ఎంత మంచిగా ఉంది చూడండి మొక్క, క్యూట్గా ఉంది అందంగా. మళ్ళీ పూత వచ్చేది వస్తుంది, గ్రీన్గా ఉంది, ఆకులు మంచిగా ఉన్నాయి, కాయలు కూడా ఎంత బాగున్నాయో చూడండి. ఇంకా మొన్న కట్ చేసుకున్న మిరపకాయలు అట్లనే ఉన్నాయి, ఇంకా అయిపోలేవు. అయినా మళ్ళీ ఇప్పుడు ఇన్ని మిరపకాయలు వస్తున్నాయి. ఇవి మనం ఏం చేయాలంటే మిరపకాయలు ఎక్కువ వచ్చినప్పుడు కొంచెం ఉప్పేసి మిక్సీ పట్టాలి. అంటే ఎక్కువ మెత్తగా పట్టకుండా జర కచ్చాపచ్చగా మిక్సీ పట్టి మనము స్టోర్ చేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎలాంటి కర్రీస్లోనైనా ఈ పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయల కారం వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మిరపకాయలు లేనప్పుడు ఆ కారం యూజ్ అవుతుంది అనమాట. నేనైతే అట్లనే చేస్తున్నా ఎక్కువ ఉన్నప్పుడు. ఈ పచ్చిమిరపకాయలు కర్రీస్లో వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా రెడ్ మిరపకాయల కంటే పచ్చిమిరపకాయల కారము చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకొకటి మనం అప్పుడు అప్పటిదప్పుడు కట్ చేసుకుని పోయి మనం కర్రీస్లో వేసుకుంటే కర్రీలు అట్లే మనము కూరలు కూడా మనం అప్పటిదప్పుడు కట్ చేసుకొని పోయి వండుకుంటున్నాం కదా, మళ్ళీ మిరపకాయలు కూడా అప్పటిదప్పుడు మనం దంచి కూరల్లో వేసుకుంటే సూపర్ రుచి ఉంటుందండి.
చూస్తారు కదా ఒకటే చెట్టుకి ఎన్ని వస్తున్నాయో. ఇక్కడ మొన్న ఈ చెట్టుకు కట్ చేసుకోలేదు కదండి, కొన్ని మూడు చెట్లు వదిలేసిన కదా. అంటే నా వీడియోలు రెగ్యులర్గా చూసే వాళ్ళకు తెలుస్తుందండి మొన్న నేను ఎన్ని చెట్లు వదిలేసినానో. ఇగో ఈ మూడు చెట్లు వదిలేసిన, వీటికైతే కట్ చేసుకుందాం. ఇవి చాలా ముదిరిపోయినాయండి, కారం అయితే విపరీతం కారం ఉన్నాయి. నేనేమో అనుకున్నా కానీ మొన్న చూసినానండి చాలా ముదిరిపోయినాక కట్ చేసుకున్నా కదా, విపరీతం కారం ఉన్నాయి ఈ మిరపకాయలు అయితే. హైబ్రిడ్ కారం ఉండవనుకున్నా నేను, కానీ మంచి కారం అండి. ఈ కలర్ ఉన్నా కూడా కారం ఉన్నాయి. మిరపకాయలు ఎప్పుడే కానీ లేతగా ఉన్నప్పుడు కట్ చేసుకోవద్దండి, కారం తక్కువ ఉంటుంది. అంటే ఎవరైతే కారం ఇష్టపడరో, తక్కువ తింటారో వాళ్ళు లేతగా ఉన్నప్పుడు కట్ చేసుకోవచ్చు. కారం ఎక్కువ తినేటోళ్ళు, నాలాగా కారం ఎక్కువ తినేటోళ్ళు అయితే ముదిరిపోయినాకనే కట్ చేసుకోవాలండి. మంచిగా ఉంటుంది కర్రీస్ అయితే కారం కారంగా. ఇప్పుడు ఈ ఒక్క చెట్టుకు ఎన్ని వస్తాయో చూద్దాం. ఇవి చూడండి ఇట్లా ముదిరిపోయి కలర్ షేడ్ అయిపోయినాయి. ఇక్కడ ఇక్కడ సైడ్ చూడండి ఎట్లున్నాయో. ఇక్కడ చూడండి మళ్ళీ పూతలు వచ్చేటివి వస్తూనే ఉన్నాయి, చూస్తారు కదా. నేనైతే ఈ మొక్కలకైతే బయటికి వెళ్ళి ఖర్చు పెట్టి అయితే ఏం కొనట్లేదండి. పశువుల ఎరువు చెప్పాను కదండి, మజ్జిగ ద్రావణాలు, బియ్యం కడిగిన ద్రావణాలు, కిచెన్ వేస్ట్ ద్రావణాలు ఇవే వేస్తున్నా మొక్కలకి. ఇవే చాలా బాగా పనిచేస్తున్నాయండి. ఒకరు కామెంట్లో అడిగిర్రు కిచెన్ వేస్ట్ వేయరా అనిత గారు అని అడిగినరు. కిచెన్ వేస్ట్ అంటే ఇక నేను తొక్కలు ఉంటాయి కదండి, ఉల్లిపాయ తొక్కలు, ఆ తొక్కలు, ఈ తొక్కలు అన్నీ కలిపి నేను బియ్యం కడిగిన నీళ్ళలోనే వేసి రెండు మూడు రోజులు స్టోర్ చేసి మొక్క మొదట్లో ఇస్తానండి. కిచెన్ వేస్ట్ అంటే ఇక అదే అనమాట. నేను అలాగేమి ఇయ్యను, బకెట్లో నానబెట్టి ఇస్తాను అనమాట. చూడండి ఈ చెట్టు కూడా పావు కేజీ అన్ని వచ్చినాయి. ఇంకో చెట్టుకు తెంపుకుందాం. ఇగో ఇక్కడ చూడండి ఈ చెట్టు పొట్టిగా ఉన్నాయి కాయలు. చూడండి ఈ చెట్టుకు వేరే ఈ చెట్టు, ఇగో ఈ చెట్టు ముడత వస్తుందండి. ఇది నేను నారు పోసి వేసుకున్నది, ఇది నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలు కావు. ఇవి కొంచెం ముడత వస్తున్నాయి కానీ కాయలు అయితే బాగానే వస్తున్నాయి. మళ్ళీ పూత వచ్చేది వస్తుంది, కాయలు వచ్చేటివి వస్తున్నాయి, ముడత కూడా వచ్చేస్తుంది. కొన్నిటికి ముడత ఊకనే వస్తుందండి, కొన్ని సీడ్స్ని బట్టి ఉండేటట్టున్నాయి మిరపకాయలు. ఇగో ఇవి వేరే రకం అన్నమాట. ఇక్కడ చూస్తారు కదండి ఈ కొమ్మకి ఎట్లున్నాయో, గుత్తులు గుత్తులుగా. ఇగో చూడండి, ఇవి రెండు మొక్కలకు ఇన్ని వచ్చినాయి. ఈ ఈ మొక్కకు పావు కేజీ వచ్చినాయి. ఇగో ఇక్కడ ఈ మొక్కకు పావు కేజీ వచ్చినాయి. ఇంచుమించు దగ్గర దగ్గర అర్ధ కేజీ అన్న అయితే రెండు చెట్లకు వచ్చినాయి. ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం. ఇది కొత్త మొక్కకు మంచిగా వచ్చినాయి చూడండి బెండకాయలు. ఈ మొక్కలకు నీమాయిల్ అన్నా మజ్జిగ ద్రావణం అన్నా ఇంగువ ద్రావణం అన్నా స్ప్రే చేసుకోవాలండి. అస్సలు అయితలేదు స్ప్రే చేసుకోవడానికి. రోజు గార్డెన్ పనులే సరిపోతున్నాయి. ఇంకా కొంచెం పనులు ఉన్నాయండి గార్డెన్లో చేసుకోవాలి. ఇంకా కొన్ని విత్తనాలు నాటుకోవాలి, నారు నాటుకోవాలి. కొన్ని కుండీల్లో పాత మట్టి తీసేసి అది కొంచెము ఈ కొంచెం ఎండ కొడుతుంది కదా ఈ మధ్య, కొంచెం ఎండ కోసి మళ్ళీ అందులో ఎరువు కలిపి కుండీలో నింపుకోవాలి.
చాలా బాగా వస్తున్నాయండి బెండకాయలు అయితే నిజంగా. ఇవి పాత మొక్కలు, సూపర్ వస్తున్నాయి చూడండి. ఇక్కడ చూడండి, ఇగో సూపర్ వస్తున్నాయి ఇక్కడైతే. ఇక్కడ కూడా ఒకటి, ఇన్నే మూడు ఉన్నాయి చూడండి. నేను ఇంకా కిందకి రెండు ఉన్నాయి. ఈ సైడ్ నుంచి బ్రాంచెస్ వచ్చిన వాటికైతే సూపర్ వస్తున్నాయండి బెండకాయలు. ఇగో చూడండి ఎంతగానో మీనే ఐదారు గలు ఉన్నాయి చూడండి. హాఫ్ కేజీ కంటే ఎక్కువనే వచ్చినాయి. ఇంకొక మొక్కకు ఉన్నాయండి, కట్ చేద్దాం రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కొత్త మొక్కకు ఇది మూడోసారి హార్వెస్ట్. మంచిగా అయినాయి ఉన్న కాడికైతే. చూడండి నాలుగైదు మొక్కలకు ఎన్ని గానం బీరకాయలు వస్తున్నాయో. ఒకరు నిన్న కామెంట్లో అడిగిరండి, పేరు గుర్తులేదు, ఈ సీజన్లో ఇప్పుడు బెండ విత్తనాలు నాటుకోవచ్చా అనిత గారు అని అడిగినరు. నాటుకోవచ్చండి, నేను కూడా నాటుకోవాలనుకుంటున్నా. ఇప్పుడు మంచిగా మొలుస్తాయి.
ఇప్పుడు నాటుకోవచ్చండి, అక్టోబర్ నవంబర్ వరకు నాటుకోవచ్చు. మళ్ళీ డిసెంబర్ జనవరి అప్పుడు చాలా చలి ఉంటుంది కదా, ఆ చలికి మాత్రము ఈ విత్తనాలు మొలవవు. ఈ బెండ విత్తనాలు చలికాలంలో అసలే రావు. ఈ ఒక్క మంత్ నాటుకోవచ్చు. ఆ తర్వాత అక్టోబర్ తర్వాత నవంబర్ వరకు అయితే కాస్తాయి. నవంబర్లో విత్తనాలు నాటుకోవద్దు నాటుకోవద్దు. నవంబర్, డిసెంబర్, జనవరి ఈ మూడు నెలలు అయితే అసలే నాటుకోవద్దండి. బెండ విత్తనాలు అయితే నా దగ్గర మొలవలేవు పోయినసారి.
ఇది పొడుగ్గా పోతూనే ఉందండి చెట్టు. సైడ్ నుంచి బ్రాంచెస్ అయితే రాలేవు. ఇలా రెండు ఉన్నాయి, కట్ చేద్దాం. కట్ చేసుకొని ఈడికి మట్టం కట్ చేద్దాం. కిందికి కట్ చేస్తే ఇవి ముదిరిపోయినాయి, వదిలేద్దాం విత్తనాల కన్నా అయితే. చూడండి హాఫ్ కేజీ అన్ని బెండకాయలు అయితే వచ్చినాయి. హాఫ్ కేజీ కంటే ఎక్కువనే వచ్చినాయి చూడండి. మంచిగా లేతగా సూపర్ ఉన్నాయి బెండకాయలు అయితే. ఇక్కడ అక్కడక్కడ టమాటాలు ఉన్నాయండి. ఇక టమాటాలు అయితే అయిపోయినాయి, ఇక ఉన్న కాడికి తెంపుకుందాం. అక్కడ రెండు, ఇక్కడ రెండు ఉన్నాయి. మళ్ళీ సైడ్ నుంచి చిగుర్లు అయితే వస్తున్నాయి మొక్కలకి. ఇక చూడండి సైడ్ నుంచి చిగుర్లు వచ్చి పూత వస్తుంది చూడండి.
ఈ మొక్కకి, కొత్త మొక్కకి రెండు వంకాయలు వచ్చినాయండి. ఇది నేను ముసుగు వంకాయ అనుకున్నా పెట్టేటప్పుడు, ఇది ముసుగు వంకాయ కాదండి. ఇగో ఇట్లా గ్రీన్ వంకాయ వచ్చింది. లైట్ గ్రీను వైట్ రెండు కలిసి ఉన్నాయి ఇవి. మొత్తం వైట్ కాదు, మొత్తం గ్రీన్ కాదండి, లైట్ గ్రీన్ అన్నమాట. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ చూడండి, ఈడ కూడా ఒకటి ఉంది. ఇక్కడ ఆకులన్నీ ఇట్లా అయిపోయినాయి. ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ అక్కడక్కడ వంకాయలు ఉన్నాయండి. ఉన్న కాడికి అయితే కట్ చేసుకుందాం. ఇక చెట్లు అయితే ఇట్లా ఉన్నాయి నార్మల్గా. ఆడ రెండు ఈడ రెండు ఉన్నాయి, పాత చెట్లు కదా ఇవి. ఇక్కడ గ్రీన్ వంకాయలు తెంపుకుందాం. ఈ చెట్టు చూడండి ఎట్లా అయిపోయిందో, ఎర్రగా అయిపోతుంది. ఇగో చూడండి కాయలు మంచిగానే ఉన్నాయి. మళ్ళీ కాయలు అయితే మంచిగా వస్తున్నాయి. ఇగో ఈ చెట్టుకైతే మనకి ఇంటి పూర్తికి సరిపోయేటన్ని వస్తున్నాయండి. ఒకటే చెట్టుకు వంకాయలు, గ్రీన్ రౌండ్ వంకాయలు అనమాట. ఇవి ఈడ కూడా ఒకటి ఉంది. కొంచెం వీటికి పోషకాలు ఇవ్వాలి, ఇస్తే మంచిగా అవుతుంది అనుకుంటా. చూడండి ఇన్ని వంకాయలు అయితే వచ్చినాయి. ఈడ రెండు ఉన్నాయి. నా దగ్గర వంకాయ మొక్కలు అయితే సంవత్సరాలు సంవత్సరాలు ఉంటుండేనండి. వంకాయలు మన గార్డెన్లో అప్పుడు నేను ఇంతకుముందు పాత వీడియోలో చూసిరు కదా, ఒక్కొక్క మొక్క రెండు మూడు సంవత్సరాల వరకు ఉంటుండే. ఈసారి ఎందుకోనండి ఒక్క హీల్డ్ రెండు హీల్డ్ రాగానే మొక్కలన్నీ ఖరాబ్ అయిపోయినాయి. మరి వర్షాలు పడ్డందుక లేకపోతే రోగం గిట్ట వచ్చిందో తెలియదు. కాకపోతే ఈసారి అయితే వంకాయ చెట్లు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఇక చూడండి రెండు ఒక్క హీల్డ్కే ఇట్లా అయిపోయినాయి.
ఒకసారి బెంగళూరు రకము వంకాయ చెట్టు అయితే చాలా రోజులు కాసిందండి.
అది చనిపోయే ముందర కూడా కాయలు ఇచ్చింది. అట్లాంటి మొక్కలు రావడం చాలా అదృష్టము. అట్లాంటి మొక్కలు ఎప్పుడో ఒకసారి వస్తాయండి. అవి సీడ్స్ నేను తీ తీసిపెట్టినా కూడా తీసిపెట్టినా కానీ మళ్ళీ అందరికి గివ్ అవేలో ఇచ్చిన. అవి పేరు పైన రాయలేదు. నాకు ఇంట్లో ఉన్నాయి కానీ అవేనో కాదో కూడా తెలుస్తలేదు. మళ్ళీ నాటుకుందామంటే. కానీ ఇవి చూడండి ఎట్లా అయిపోయినాయో. నాకైతే ఆ విత్తనాలు దొరికితే బాగుండు అనిపిస్తుంది. మళ్ళీ మూడు నాలుగు సంవత్సరాల వరకు అయితే వంకాయ మొక్కలు ఖరాబే కావు. కానీ ఈసారి ఖరాబ్ అయినాయండి మన గార్డెన్లో, వర్షాలకే అనుకుంటా.
ఏదో కూర పూర్తికైతే ఇంటి పూర్తికైతే సరిపోతున్నాయి, మన మన పూర్తికే సరిపోతున్నాయి. ఇంకా మనకు ఎవరికైనా ఇవ్వాలంటే సరిపోవట్లేదు. ఇంకేడున్నాయి? ఇంకా చూడండి, ఇక మొక్కలకు ఇట్లా అయిపోతున్నాయి. అసలు వచ్చిన రెండు మూడు కాయలు కూడా ఇట్లా చూస్తారు కదా, ఇట్లా అయిపోతున్నాయి అన్నమాట. అస్సలు బాగాలేవు కాయలు. పది కాయలు అయితే రెండు మూడు కాయలు మంచిగా ఉంటున్నాయి. ఇప్పుడు కూరగాయలు కట్ చేసుకోవడం అయిపోయిందండి.
ఈరోజు మన గార్డెన్లో వచ్చిన కూరగాయలండి చూస్తారు కదా, పచ్చిమిరపకాయలు, బెండకాయలు, స్టార్ ఫ్రూట్స్, ఇవి గ్రీన్ పచ్చిమిరపకాయలు, వంకాయలు, మళ్ళీ కాకరకాయలు, కొన్ని బీరకాయలు. రెండు రకాల పచ్చిమిరపకాయలు, బెండకాయలు, స్టార్ ఫ్రూట్స్, వంకాయలు, కాకరకాయలు. కాకరకాయల రెండు రకాలు బీరకాయలండి. ఈరోజు మన హార్వెస్ట్ అయితే ఇంతే. సూపర్ వచ్చింది చూడండి హార్వెస్ట్ అయితే.
ఇదండి ఈ రోజు మన గార్డెన్లో హార్వెస్ట్. హార్వెస్ట్ చూస్తారు కదండి, నాలుగు రోజులకు ఒకసారి అయితే మనకి ఇంత హార్వెస్ట్ వస్తుంది. ఈ మొక్కలు ఖరాబ్ అయినా కూడా వంకాయలు అయితే ఆడొకటి ఈడొకటి అయితే మనకి ఇంటి పూర్తికి సరిపోయేటన్ని అయితే వంకాయలు వస్తున్నాయి. పచ్చిమిరపకాయలు అయితే చెప్పనక్కర్లేదండి. మూడు మూడు చెట్లకి ఇక చూడండి, ఇందులో హాఫ్ కేజీ కంటే ఎక్కువనే ఉన్నాయి. ఇవి పావు కేజీ ఉన్నాయి, ఇంచుమించు కేజీ వరకు, రెండు కలిపి కేజీ వరకు అయితే పచ్చిమిరపకాయలు వచ్చినాయి. బెండకాయలు కూడా కేజీ వచ్చినాయండి. మళ్ళీ స్టార్ ఫ్రూట్స్ అయితే చూడండి, స్టార్ ఫ్రూట్స్ ఎంత బాగున్నాయో, మస్తు. ఇవైతే మస్తు వజన్ ఉన్నాయండి. ఇవి రెండు కేజీలు మూడు కేజీలు అంత బరువు అయితే ఉన్నాయి స్టార్ ఫ్రూట్స్. ఇవైతే హెల్త్కి మంచిది. ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. బెండకాయలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు, కాకరకాయలు, బీరకాయలు, టమాటాలు, మళ్ళీ గ్రీన్ పచ్చిమిరపకాయలు, స్టార్ ఫ్రూట్స్ ఎన్ని అయితే మన గార్డెన్లో ఈరోజు మనం హార్వెస్ట్ చేసుకున్నామండి. ఇంకా రెడ్ తోటకూర ఉంది, గ్రీన్ తోటకూర ఉంది, పొన్నగంటి కూర ఉంది. మళ్ళీ ఇక చూడండి, ఇక్కడ చిక్కుడుకాయ అయితే రెడీ అయిపోయింది. చూస్తారు కదా, ఇక్కడైతే చిక్కుడుకాయ అయితే రెడీ ఉందండి. మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్కు ఆకుకూరలు ఈ చిక్కుడుకాయ అయితే కట్ చేసుకుందాము. ఇప్పుడు చాలా వీడియోలు ఎంత అవుతుందని నేను ఆపేస్తున్నా. ఇదండి ఈ రోజు మన గార్డెన్లో హార్వెస్ట్. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.